సంక్రాంతికి వస్తున్నాం సినిమా గురించి చెప్పాలంటే ఏం చెప్పాలి భయ్యా? సో ప్రజెంట్ సిక్స్ థర్టీ అవుతుంది, షో వేయడానికి అయితే వస్తున్నాం. సో ఇప్పుడు షో వేస్తామయ్యా. సో మన థియేటర్ ఆపరేటర్, సో చాలామంది తెలిసే ఉంటుంది ఇప్పటికే, ఎందుకంటే రివ్యూ చూస్తుంటారు కదా, రివ్యూస్లో జెన్యున్ ఉంటుంది. అదేవిధంగా కలెక్షన్లో కొంచెం ఫేక్ ఉండొచ్చు కానీ కరెక్టే చెప్పేస్తా. కానీ వెంకటేష్ ఫ్యాన్స్ చాలామంది హర్ట్ అవుతున్నారు, ఏంది వెంకటేష్ ఫ్యాన్స్కి ఎందుకు అంటే మనం కొన్ని జెన్యున్గా చెప్పట్లేదు, ఫేక్ కలెక్షన్ చెప్తున్నాం అని చెప్పి. సో గుర్తుపెట్టుకోండి, ఇప్పటికీ వెంకటేష్ గారి కెరియర్లో the best అయితే చెప్తున్నాను. సో the best performance కూడా చెప్తున్నాను. హ్యాపీనా? సో ఇంకా టీ తాగి చల్లబడండి. మ్యాటర్ ఏంటంటే సంక్రాంతికి వస్తున్న సినిమా గురించి ఎందుకు ఇంత హైలైట్ అవుతుందంటే, ఈ సినిమాలో ఫ్యామిలీ ఆడియన్స్కి చాలా వరకు కనెక్ట్ అవుతుంది. ఎందుకు భయ్యా ఫ్యామిలీ ఆడియన్స్ అంటున్నావు, మిగతా వాళ్ళకి కనెక్ట్ కదా అంటే కాకపోవచ్చు. ఎందుకంటే చాలామంది మా సినిమా ఇష్టపడతారు, అలాంటి వాళ్ళకి బాలకృష్ణ సినిమా ఉంది. యూత్ సినిమాలు అంటే కొన్ని ఉంటాయి, ఆ సినిమాలకు రామ్ చరణ్ సినిమా ఉంది. సో కేవలం ఫ్యామిలీ సినిమాస్ కంటే సంక్రాంతికి వస్తున్నామని చెప్పాల్సిందే. సో బట్ కానీ కొన్ని జోనర్లు చూస్తుంటే సంక్రాంతికి వస్తున్న మూవీ ప్రతి ఒక్కరిని అలరిస్తుంది, చిన్నపిల్లల నుంచి పండు ముసలి దాకా. ఇంకా దాదాపుగా అయితే నో స్మోకింగ్ బోర్డ్స్ పెడతాం కదా, సో ఆ విధంగా ఈ సినిమాకి నో ఎనీ వన్ ఎంట్రీ భయ్యా. సో అర్థం కాదు కదా, మళ్ళీ చెప్తా. అంటే ఈ సినిమాకు ఎవరైనా రావచ్చు, చిన్నపిల్లల కాంచి పెద్ద పిల్లల వరకు. పెద్ద పిల్లలు అంటే మన ఏజ్ వాళ్ళు, ఓకేనా. సో మరి చిన్న పిల్లల నుంచి మరీ ముసలి వరకు కూడా రావచ్చు. సో కొన్ని సినిమాలు ఏ సర్టిఫికేట్ ఉంటాయి, ఈ సినిమాలో కాదు, యూఏ సర్టిఫికేట్. సో కొన్ని సీన్స్ ఉంటాయి అరాచకం, కొన్ని సీన్స్ ఉంటాయి కామెడీ, ఇంకొన్ని సీన్స్ ఉంటాయి ఫైట్స్, ఇంకొన్ని ఉంటాయి ట్విస్ట్లు. సో అన్నీ కలిపి ఉంటాయి సంక్రాంతికి వస్తాం సినిమాలో, ఇదైతే పక్కా చెప్పగలను. సో అదేవిధంగా ఇప్పుడైతే సండే ఫస్ట్ షో స్టార్ట్ కాబోతుంది. సో ప్రజెంట్ మనం బెల్ కొట్టి వచ్చాం భయ్యా. సో బెల్ కొట్టినాక నీకు మ్యాటర్ అని చెప్తాను. సో ప్రజెంట్ షోకి మంచి చాలా క్రౌడ్ ఎక్కువ ఉంది బయట. సో ఎనీవే సంక్రాంతికి వస్తున్న సినిమా కోసం ఇంకా చాలామంది వెయిట్ చేస్తుంటే గ్రేటే కదా. బుక్ my షోలో చాలామంది బుక్ చేస్తున్నారు, టికెట్స్ చేశారు కాబట్టి బాగా కలెక్షన్ బాగా వస్తుంది. సో బయట ఉన్న విధానం బట్టి చూస్తుంటే జెంట్స్ కాడికి లేడీస్ ఎక్కువ ఉన్నారు కలెక్షన్స్లో. సో మొత్తానికి అయితే ఈ షో అయిపోయి లోపల ఖచ్చితంగా ఈరోజు టుడే కలెక్షన్స్ మొత్తం చెప్పేస్తాను. సండే ఫండే ఎవ్రీడే వస్తుంది.